దర్శి మండలం బట్టు వారి పల్లె గ్రామంలో శుక్రవారం బేర్నీ పొగాకు కడుతున్న మహిళలతో దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి వారి బాగోగులు అడిగి తెలుసుకున్నారు. ఏడాది పొగాకు పంట దిగుబడి, పెట్టుబడులు, తెగుళ్లు తదితర అంశాలపై మహిళా రైతులతో మాట్లాడారు. పొగాకు పంట కొనుగోలు చేసేందుకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి వారికి హామీ ఇచ్చారు. పొగాకు కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడం, తగిన మద్దతు ధర అందించడం కూటమి ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుందని ఆమె వివరించారు. గత ఏడాది కూడా పొగాకు కొనుగోలు చేయని సందర్భంలో స్వయంగా వ్యవసాయ శాఖ మంత్రి గౌరవనీయులు అచ్చెన్నాయుడు మన జిల్లాకు వచ్చి రైతుల బాధలు తెలుసుకుని టొబాకో కంపెనీతో మాట్లాడి రైతుల సమస్యలు పరిష్కరించిన విషయాన్ని ఆమె గుర్తు చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మితో కలివిడిగా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అందిస్తున్న పథకాలు, తల్లికి వందనం, ఉచిత గ్యాస్ సిలిండర్లు, అన్నదాత సుఖీభవ, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు వస్తున్నాయని తెలుసుకుంటూ వారి బాధలు తెలుసుకుంటూ మాట్లాడటం పట్ల వారు ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేశారు.
అందరు సంతోషంగా ఉన్నారా?
మొన్న ఈ మధ్య కూడా బాగానే మళ్ళీ మేడం.
మార్పు చూస్తున్నారా మన ప్రభుత్వంకి గత ప్రభుత్వంకి?
బాగానే ఉంది ఇప్పటికైతే, అన్ని బాగానే ఉంది, మార్పు బాగానే ఉంది మేడం.
ఇంకా చూస్తారు, ఇంకా మంచి మంచి పనులు చేయబోతున్నారు. రాష్ట్రం బాగుపడుతుంది, దర్శి నియోజకవర్గం బాగుపడుతుంది.
ఇది మూడో కొట్టు ఆకు మేడం, అందుకని కొంచెం సన్నగా వచ్చింది. మూడో కొట్టు, మూడో కదా.
అమ్మ
ఓకే, వాళ్ళ మీ అన్నయ్య
ఏంది ఇక్కడ ఉన్నారు అక్కడ ఉంటారు.
ఎవరిది ఇది? పొలం ఎవరిది?
ఆయనదే మా బావ.
మీదేనా?
మా అల్లుడిదేలే.
ఎన్ని ఎకరాలు ఉంది?
నా 3 ఎకరాలు చిల్లర వేసుకున్నా, 4 ఎకరాలు.
మొన్న వర్షాలకి ఏదన్నా ఇబ్బంది అయిందా?
అందువల్ల మేడం
నేను
కొంచెం కొంచెం లావు లావు ఆకులు చూపించు మేడం.
దానికి మధ్యలో దానికి వచ్చాలా? ఓకే, మరి చెప్పాలి కదా నువ్వు సరిగ్గా. నాకు ఆపరేషన్ వచ్చింది రాదా?
అలా అట్లా మేడం, అలా అట్లా మేడం, అంతే.
వీళ్ళకి వచ్చేట్లా? గ్యాస్ వచ్చింది, పెన్షన్ వచ్చింది, తల్లికి వందనం పడింది, రైతులకి
ఏడు అమ్మియాడు బాగా మన చంద్రబాబు నాయుడు
అంటే ఒక కుటుంబంలో ఉన్న అందరికి ఇవ్వాల్సింది చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు కూటమి ప్రభుత్వం వచ్చాక, అవునా కాదా?
లక్ష్మక్క
పెద్దోళ్ళు ఉంటే పెన్షన్లు, మహిళలకి బస్సు ఫ్రీ, ఉచిత గ్యాస్, పిల్లలకి తల్లికి వందనం, అవునా కాదా?
తొందరమ్మ
అంటే ఒక కుటుంబంలో ఉన్న అందరికి ఇవ్వాల్సింది చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు కూటమి ప్రభుత్వం వచ్చాక, అవునా కాదా?
లక్ష్మక్క
పెద్దోళ్ళు ఉంటే పెన్షన్లు, మహిళలకి బస్సు ఫ్రీ, ఉచిత గ్యాస్, పిల్లలకి తల్లికి వందనం, అవునా కాదా?
తొందరమ్మ
ఎవరు చేస్తుంది ఇదంతా?
రమ్మ.
అన్నదాత సుఖీభవ పడింది.
అవును మేడం, పడ్డాయి
అందరు సంతోషంగా ఉన్నారా?
మొన్న ఈ మధ్య కూడా.